తెలుగు వారికి స్ఫూర్తి ఎన్టీఆర్ అని టీడీపీ మండల అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు, మండల ప్రధాన కార్యదర్శి ధర్మరాజుల శంకర్ అన్నారు. మంగళవారం పినపాక మండలం జానంపేటలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నాయకులు చందా మధు హాజరై ఎన్టీఆర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తప్పకుండా కోలుకుంటుందని, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అధికారంలో చేపట్టడం ఖాయమని వారు తెలియజేశారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
కాకుండా ఆ దిశగా కూడా మేము రాబోయే రోజుల్లో అన్నగారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి పార్టీ కోసం కూడా అనునిత్యం కష్టపడతాం. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో మరి ప్రజా సమస్యలపై అనేక విధాలుగా పోరాడుతున్నటువంటి, గళమెత్తుతున్నటువంటి చందా మధు గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం కూడా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.